Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావును పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని నగరికి రానివ్వకుండా కొన్ని దుష్టశక్తులు అడ్డుపడుతున్నాయని నగరి నియోజకవర్గ టిడిపి నేత రామానుజం చలపతి ఆధ్వర్యంలో సోమవారం నాడు కలెక్టరేట్ ఎదుట వినూత్న ప్రదర్శన జరిగింది. గతంలో కూడా గత ఎంపీ శివప్రసాద్ను కూడా నగరి వైపుకు రానివ్వకుండా ఈ దుష్టశక్తులే అడ్డుపడ్డాయని ఆయన ఆరోపించారు. నగరి తెలుగుదేశం పార్టీలో దెయ్యం ఎవరు, భూతం ఎవరు అంటూ ప్లకార్డులను ఆయన తన అనుచరులచే ప్రదర్శింపజేసి నిరసన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఎంపీ తమ నియోజకవర్గానికి రావాలని, నియోజకవర్గ అభివృద్ధికి చేయూతను ఇవ్వాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
ఇంకా ఎన్నికల ఫలితాలు వచ్చి సంవత్సరం దాటింది. చిత్తూరు పార్లమెంటు ఎంపీగా విజయం సాధించిన శ్రీ దగ్గుమళ్ళ ప్రసాదరావు గారు ఎంపీ హోదాలో ఇంతవరకు మా నగిరిలో అడుగు పెట్టలేదు. నగిరిలో తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎంపిక చేసిన అభ్యర్థి కనుక సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఆయన ఎంపీగా గెలిపించాము. కారణాలైతే తెలియదు కానీ ఇంతవరకు ఆయన నగిరికి రాలేదు. మా వార్డుల్లో ఎక్కడా అడుగు పెట్టలేదు. సుపరిపాలనలో తొలి భాగంలో కార్యక్రమంలో భాగంగా కూడా ఆయన ఇంతవరకు నగరికి రాలేదు. మా దౌర్భాగ్యం ఏమో కానీ ఇదివరకు తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉన్న శివప్రసాద్ గారు కూడా నగిరికి వచ్చేవాళ్ళు కాదు. నగిరికి రాకూడదని ఏవో కొన్ని దుష్టశక్తులు హుకుం జారీ చేశాయని, ఆ శుద్రశక్తులు అడ్డుపడుతున్నాయని చెప్పుకునేవారు. ఆఖరికి మేము ఇలాగే ఒక కార్యక్రమం చేసి శివప్రసాద్ గారు నగిరికి తీసుకెళ్ళాము. మా దౌర్భాగ్యం మరలా ఇటువంటి కార్యక్రమం చేసి దగ్గుమల్ల ప్రసాదరావు గారిని కూడా నగిరికి తీసుకెళ్ళలేము. అయ్యా ఎంపీ గారు, మేమందరూ కూడా మీకు ఓట్లేసాము, మాది నగిరండి, చిత్తూరు పార్లమెంట్ పరిధిలో నగిరి కూడా ఒక నియోజకవర్గం. దయచేసి మా నగిరి నియోజకవర్గానికి రండి, మా వార్డులకు రండి, ఎంపీగా మీరు చేయవలసిన అభివృద్ధి పనులు చేయండి. మిమ్మల్ని నమ్ముకొని మేము ఉన్నాం. మీరు రాకపోవడానికి కారణాలు ఏంటో మాకు తెలియదు కానీ మిమ్మల్ని ఏ క్షుద్రశక్తులు, ఏ భూతాలు, ఏ దయ్యాలు, ఏ పిశాచులు, ఏ సైతానాలు అడ్డుపడుతున్నాయో ఆ దెయ్యాన్ని, ఆ భూతాన్ని, ఆ పిశాచాన్ని, ఆ సైతాన్ని తరిమి కొట్టడానికి నగిరి తెలుగుదేశం పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉన్నాము. సుపరిపాలనలో తొలి భాగం కార్యక్రమం భాగంగా ఒక్కసారి మీరు మా నగిరికి రండి, మా వార్డులకు రండి, మీకు ఘనంగా స్వాగతం పలుకుతామని కలెక్టర్ వారి సాక్షిగా ఇక్కడ చెప్తున్నాము. దయచేసి ఒక్కసారి మా నగిరికి రమ్మని చెప్పి చిత్తూరు పార్లమెంట్ ఎంపీ గారిని మా నగిరి తెలుగుదేశం పార్టీ తరపున సవినయంగా కోరి నమస్కరిస్తున్నాం.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.